ఉద్దేశం ద్రవాభిసరణ ప్రాసెస్ను వివరించుట. కావాల్సిన పరికరాలు: బంగాళదుంపలు, చక్కెర ద్రావణం, పెట్రి డిష్ బదులుగా మూతలు, కత్తి, నెక్స్ట్ గుండు సూదులు, నీరు. బంగాళదుంపలను ముందుగా పొట్టు తీసేసి తర్వాత కత్తి సహాయంతో వీటిని కప్పు ఆకారంలో కట్ చేసుకోవాలి. బంగాళదుంపలను ఈ విధంగా కప్పు ఆకారంలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని పెట్రి డిష్లో పెట్టి చక్కెర ద్రావణం వేసినాం. చూస్తున్నారా? సగం వరకు చక్కెర ద్రావణం వేసినాము. నెక్స్ట్ పెట్రి డిష్లో ఆలు బంగాళదుంప సగం వరకు నిండే వరకు నీళ్ళని పోసినాం. నీళ్ళని పోసినాం. నెక్స్ట్ ఇంకో బంగాళదుంప కప్పులో ఇక్కడ నీళ్ళని తీసుకోవాలి. నీళ్ళ నిండా తీసుకోవాలి. మీరు నిండా నీళ్ళని తీసుకున్నాం. చక్కెర ద్రావణం మీద తయారు చేయాలి మీరు. పెట్రీ డిష్లో చక్కెర ద్రావణం వేయాలి. పెట్రీ డిష్లో చక్కెర ద్రావణం వేయాలి. బంగాళదుంప మొదటి కప్పులో చక్కెర ద్రావణం తీసుకున్నాం. పెట్రీ డిష్లో నీరుని తీసుకున్నాం. బంగాళదుంప రెండవ కప్పులో నీరు తీసుకున్నాం. పెట్రీ డిష్లో చక్కెర ద్రావణం తీసుకున్నాం. ఈ రెండు అమరికలను ఒక గంట సేపు వదిలేసి గంట తర్వాత మన పరిశీలనను గమనించాలి. మొదటి కప్పులో నీరు అనేది బంగాళదుంపలో పెరిగింది. రెండవ కప్పులో నీరు తగ్గింది. ఎందుకంటే మొదటి కప్పులో మనం చక్కెర ద్రావణం తీసుకున్నాం, బయట నీరు ఉంది. నీరు తక్కువ గాఢత నుంచి అధిక గాఢతకు ప్రయాణించడం వల్ల కప్పు లోపలికి నీరు చేరింది. అందుకే నీటి మట్టం పెరిగింది. రెండవ కప్పులో నీటి మట్టం తగ్గింది. కారణం, మనం కప్పులో నీరు తీసుకున్నాం, పెట్రి డిష్లో చక్కెర ద్రావణం తీసుకున్నాం. నీరు తక్కువ గాఢత నుంచి అంటే కప్పులో నుంచి పెట్రి డిష్లోకి రవాణా కావడం వల్ల బంగాళదుంప కప్పులో నీరు తగ్గింది.